Welcome back to Village Life Natural. అందరికి నమస్తే. ఎట్లున్నారు, బాగున్నారా? సో ఈరోజు అయితే స్పెషల్ వీడియో, ఇది సరయు టొమాటో నార అన్నమాట. సో హైబ్రిడ్ రకం టొమాటో ఇది. ఆల్రెడీ వేసేసినాం, ఒక వారం రోజులకైతే మొలిచేసింది, అంటే 4 డేస్కే మొలిచింది. నిన్న మార్నింగ్ మొత్తం దీని మీద వేసిన ఆకులన్నీ తీసేసినాం అనమాట. సో ఇప్పుడు ఒకసారి చూడండి, వారం రోజులు కాకుండా ఓన్లీ 4 డేస్లో మొలకొచ్చింది అనమాట. సో ఇది సరయు రకం హైబ్రిడ్ టొమాటో అన్నమాట. సో ప్రతిసారి మనమైతే ఈ విధంగానే పోసుకుంటాం కదా, బయట నర్సరీకి వెళ్ళి అక్కడ కోకాపీట్లో వేసేసి అక్కడ కల్టివేట్ చేయం, డైరెక్ట్గా ఈడనే సీడింగ్ వేసేసి దాని తర్వాత మనం పొలంలో నాటుకుంటాం అనమాట. సో ఇవి చాలా తక్కువ రేట్ అనమాట. ఈ 570 రూపీస్కి ప్యాకెట్ ఉంది. కాకపోతే మనకు ఇది ఫస్ట్ వెరైటీ కాబట్టి 300 రూపీస్కి మనకి ప్యాకెట్ ఇచ్చారు అనమాట. సో ఇక్కడ ఒక 2 ప్యాకెట్లు, ఇక్కడ సైడ్ ఒక 2 ప్యాకెట్లు, మొత్తం 4 ప్యాకెట్లు అయితే మేము పోసినాం అనమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ఒక హాఫ్ ఎకర్ భూమి అయితే ఈజీగా అయిపోతుంది. అంటే ఒక 1200 రూపాయలు ప్లస్ మన మెయింటెనెన్స్ ఒక 300 అనుకోండి, ఇక 1500 రూపాయల్లో మొత్తం అర్ధ ఎకరానికి సరిపోవు మొత్తం నారైతే మనకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే అన్ని రకాల ఖర్చులు మనం డైరెక్ట్గా నర్సరీకి పోయి మనం తీసుకుపోయి ఒక 15-20 వేలు పెట్టేదానికంటే ఒక 1200-1500 పెడితే మంచిగా నారు ఎంత కావాలంటే అంత నారు మన అర్ధ ఎకరానికి సరిపోవు నారు మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో అట్లా కాకుండా మనం డైరెక్ట్గా నర్సరీకి పోయి తీసుకుంటే మనము ముందు బుకింగ్ అయినా చేసుకోవాలి, లేకుంటే ఉన్న ఆ రూపాయికి ఒక్కొక్క నారు కూడా అమ్ముతారు అనమాట. సో అట్లా నారు అమ్మినా ఈజీగా ఒక అర్ధ ఎకరానికి ఒక 5,000 నారు అయితే ఈజీ పడతాయి. సో 5,000 నుంచి ఒక 10,000 నారు కూడా పడతాయి, కొన్ని కొన్నిసార్లు అట్లా వేస్తారనమాట. సో ఆ అన్ని ఖర్చులు తగ్గించుకోవాలంటే ఈ విధంగా నారు పోసుకోవడం బెటర్ అనమాట. సో ఇంతకుముందు నేను చాలా వీడియోలలో చెప్పిన ఏ విధంగా నారు పోయాలో చాలా మందికి తెలిసి ఉంటుంది. కాకపోతే కొంతమంది అయితే డైరెక్ట్గా నర్సరీ నుంచి తెచ్చుకోవడానికి ఇష్టపడతారు. అట్లా కాకుండా మనం ఈ విధంగా చేసుకుంటే ఖర్చులు తగ్గుతాయి అనమాట. సో ఒక్కసారి ఇది చూద్దాం ఏ విధంగా మొలిచినాయో, ఒకసారి క్లియర్గా చూడండి, దగ్గరికి రా ఒకసారి. సో చూడండి ఎంత బాగా మొలిచినాయో, ఒక్క విత్తు కూడా వేస్ట్ కాలే, మ్యాక్సిమం ప్రతిదీ మొలిసిందనమాట. అండ్ మొలిచినవన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి. సో చూడండి ఎంత బాగున్నాయో. ఇగో ఇత్తులు చూడండి, మరి దీనిలో కొన్ని మిగిలినాయి, ఒకసారి ప్యాకెట్లో చూపి. వీటికి లేబులింగ్ కూడా వేయలే, ఇది డైరెక్ట్ తీసి పెట్టినట్టే ఉంది. సో బాగున్నాయి ఈ విత్తనాలు కూడా. సో ఇవే విత్తనాలు కొన్ని ప్యాకెట్లో మిగిలినాయి అనమాట, అడుగుకి దాన్ని తీసే గిన్నె మిగిలినాయి, అవి కూడా తర్వాత ఏడైనా నాటేయాలి. సో ఈ మాత్రం అయితే ఫుల్గా వచ్చింది. దీని పక్కన ఇంకోటి ఉంది.
ఇది పెద్దదన్నమాట దానికంటే. ఇది ఒక 1.5, ఇవి ఒక 2.5 ప్యాకెట్లు, అదొక 1.5, మొత్తం 4 ప్యాకెట్లు నాటినాం. మొత్తానికైతే వచ్చేసింది. అండ్ దీంతో పాటు మేము వేసుకున్న టొమాటో నారు ఇంతకుముందు ఉందిగా, సాహితీ టొమాటో నార్ వేసుకున్నాం. ఒకసారి ఇది ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడైతే డ్రిప్పింగ్ అయితే వేసుకుంటున్నాం. సో ఇప్పుడు మధ్యాహ్నం టైం అయినా నో ప్రాబ్లం, ఎండ ఏమంత ఏం లేదు. 36-37 డిగ్రీస్ ఉంది. కొద్దిగా చల్లబడ్డది వాతావరణం. వాతావరణంతో పాటు భూమి కూడా చల్లబడ్డది కాబట్టి ఈ టైంలో నీళ్లు కట్టుకుంటే నో ప్రాబ్లం. చెట్లు అయితే మంచిగా ఉన్నాయి. సో ఆకులు చూడండి, కొద్దిగా పచ్చగా ఉన్నాయి. ఏ రకమైన రోగాలు అయితే లేవు. ఇందాక మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఇది మొత్తం కలుపు తీసేసినాం అన్నమాట. సో కలుపు తీసేసి మంచిగా క్లియర్గా ఉంది. ఇప్పుడైతే డ్రిప్పింగ్ వేసుకున్నాం అనమాట. సో డ్రిప్పింగ్ వేసుకుంటే మనకు లాభం ఏంది చెప్తా చూడండి. మనము మొత్తం ఈ మొత్తాన్ని పండించాలంటే నీళ్లు కట్టాలి కదా. ఆల్మోస్ట్ ఇది మొత్తం నీళ్లు కట్టి పారించడానికి ఒక గంట సమయం పడుతుంది. ఆ గంట సమయం మొత్తం కవర్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఆ పని ఆ గంట సమయం వేరే పని మీద కేటాయించవచ్చు. మంచిగా ఇంకా ఎఫెక్టివ్గా ప్రభావవంతంగా వేరే పని కూడా చేయొచ్చు మనం. సో ఈ విధంగా పెట్టేస్తే బెటర్. అండ్ నీళ్ళు ఒక చెట్టుకి ఎంత సరిపోద్దో అంతే పడుతుంది అనమాట. సో చూడండి, ఇట్లా డ్రిప్పింగ్కి చెట్టుకి దగ్గరలో పెడితే మంచిగా వేరుకి సరిపోయేంత నీళ్ళు అయితే దొరుకుతాయి అనమాట. రోజు తప్పించి రోజు అయితే మేమైతే నీరు వేసుకుంటున్నాం. ఈ నార్లు అనేది ఇప్పటికీ 12 రోజులు అయితే అవుతుంది నాటి. ఈ సాహితీ రకం నారివి. సో ఇప్పుడిప్పుడే ఎండ తగ్గుతుంది కాబట్టి సో నారులో ఎదుగుదల మెల్లమెల్లగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ సైడ్ కొద్దిగా ఎక్కువ ఉంది, ఇక్కడ చెట్టు దాపుకుంది కాబట్టి ఈ చెట్లు చూడండి చాలా బాగున్నాయి, బాగా పెరిగినాయి. ఇంకో 15-20 రోజుల తర్వాత ఫస్ట్ ఇక పూత వచ్చేస్తూనే ఉంటుంది అనమాట. సో ఇవి కొద్దిగా పెరిగిన తర్వాత వీటికి పూత వస్తుంది. అదే సాహో టొమాటో నార అయితే అది 20 డేస్కి ఈ టైంకే పూత వస్తూనే ఉంటుంది అనమాట. సో డిఫరెంట్ ఉంటుంది. సో ఇదైతే సాహితీ. ఇక్కడ కొద్దిగా బలమైన భూమి, దాంతోపాటు చెట్టుకి దాపుంది కాబట్టి ఎండకు తట్టుకొని ఈ విధంగా ఉంది. అక్కడైతే కొద్దిగా భూమి బలంగానే ఉంటుంది కానీ ఎండ ఇప్పుడిప్పుడే తగ్గుతుందిగా. సో చెట్లు అయితే బతికినాయి, కాకపోతే పెరుగుదల ఇంకా లేదు. ఇంకా 2-3 రోజులలో నార్మల్ అయిపోతుంది. ఇప్పుడు వాతావరణం కూడా చల్లబడ్డది కాబట్టి దాంతోపాటు ఈదురు గాలులు బాగా ఈస్తున్నాయి అన్నమాట. సో గాలి ఎక్కువ వీయడం వల్ల మనకు ప్రాబ్లం ఏంటంటే మనం నీళ్ళు ఎక్కువ కట్టుకోవాలి. ఈ గాలికి భూమి మీద ఉన్న తేమ మొత్తం ఆవిరైపోతుంది అనమాట. సో తేమలో ఉన్న నీళ్ళు మొత్తం ఆవిరైపోతాయి. సో దానికి మనం విరుగుడుగా వేరే పని ఏం లేదు, ఎప్పటికప్పుడు నీళ్ళు కట్టుకోవాలి. సో ఇప్పుడు సాహో టమాటా నారు అదే విధంగా ఉందో చూసిద్దాం పండి. అక్కడ సైడ్ ఉంది అది, ఇక్కడ సైడ్ అయితే ఇవి సాహితీ, అక్కడైతే వేసింది మాత్రం సరయు. ఇంకో 8-10 రోజులలో అది రెడీ అవుతుంది, ఇంత ఫాస్ట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే సాహో టమాటా నారు ఏ విధంగా ఉందో చూసుకుందాం పదండి.
సో వచ్చే చూడండి ఒకసారి, ఇది సాహో టొమాటో కదా. సో ఇవి కూడా ఒక 20 రోజుల నారే. సో నారు ఎండలో వేసినా పర్లేదు, పెరుగుదల బాగుంది. సో ఇది చూడండి, పూత అయితే వచ్చేసింది. 20 డేస్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పినా కదా. సో స్టార్ట్ అయింది ఆల్రెడీ. సో లైట్గా అక్కడక్కడ ఇంకా బాగా ఎదగాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు ఎండని ఇప్పుడిప్పుడే తట్టుకొని చెట్లు ఎదుగుతున్నాయి కదా. సో కొన్ని వేడికి తట్టుకోలేక చాలా చెట్లు చనిపోయినాయి అనమాట ఎండలో. ఎందుకంటే ఇక్కడ చూడండి, మెయిన్గా హీట్ ఎక్కడి నుంచి ఎక్కువ అవుతుందంటే మేమైతే ఫుల్గా ఎరువేసినాం అనమాట. ఆ ఎరువుని తట్టుకొని జర కష్టంగా నిలబడుతున్నాయి అనమాట చెట్లు. సో ఆ విధంగా అయితే ప్రాబ్లమే అయింది, లేకుంటే మంచిగా వస్తుండే. అండ్ ఎండాకాలం కాబట్టి అన్ని చెట్లు మంచిగా పెరగవు అనమాట. సో ఈ చెట్లు అయితే కొన్ని పెరిగినాయి. ఇక ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి కదా, ఇంకో వారం 10 రోజులు అయితే ఇక నార్మల్ అవుతాయి. అప్పుడు వాతావరణం చల్లబడుతుంది. చల్లబడిన తర్వాత ఇవి బాగా కాస్తాయి అనమాట. ఇప్పుడు బాగా విరబూస్తుంది. మొన్న వివా అనే ఒక గ్రోత్ ఎన్హాన్సర్ అయితే వేసుకున్నాం కదా, దానివల్ల ఎంతో కొంత లాభం అయితే ఉంది. సో దానివల్ల లైట్గా పెరుగుదల అయితే కనిపిస్తుంది మన పొలంలో. అండ్ ఒకసారి మీరు చూసేయండి ఏ విధంగా ఉన్నాయో మొత్తం క్లియర్గా ఒకసారి చూపిస్తానండి. ఒకసారి చూడండి చెట్టు ఎదుగుదల ఎంత బాగుందో. ఈ మధ్యలో ఇప్పుడు ఎండాకాలం మొత్తం క్రాస్ అయ్యి ఇక వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఆకులు ఇప్పుడు మంచిగా పొడుగు అవుతున్నాయి అనమాట. సో ఆకులు ఎంత మంచిగా వస్తే ఇక చెట్టులో అన్ని రకాల జీవక్రియలు బాగా జరిగి బాగా పెరుగుతాయి అనమాట. సో కొన్ని చెట్లు అయితే ఇగో ఇట్లా చచ్చిపోతున్నాయి అనమాట. సో ఇది హీటు, దాంతోపాటు వేరులో కొన్ని ప్రాబ్లం వల్ల ఇట్లయితాయి అనమాట. సో మ్యాక్సిమం కొన్ని చెట్లు అయితే చనిపోయినాయి. సో ఈ ఉన్న చెట్లను అయితే మంచిగా స్టేకింగ్ చేసుకోవాలి మనం. స్టేకింగ్ కోసం మొన్ననే కట్టెలు తీసుకొచ్చినాం. సో ఆ కట్టెలు కూడా రెడీ అయినాయి, రేపు పాతుకోవాలి. సో అక్కడ చూడండి ఒకసారి, అక్కడ ఒక 3 నాటినాం కదా, ఆ విధంగా నాటేసి స్టార్ట్ చేయాలి. ఇక ఇంకో వారం రోజులలో స్టేకింగ్ మొదలెట్టేసేయాలి. ఇది ఫస్ట్ క్రాపింగ్కి ఫస్ట్ కట్టేయాలన్నమాట. సో దాని తర్వాత బాగా పెరిగిన తర్వాత ఇంకా దాని తర్వాత మంచిగా వస్తుంది, అప్పుడు మంచిగా కట్టుకోవాలి. సో ఇంకేందంటే పెరుగుదల బాగుంది, అన్నీ బాగున్నాయి. మధ్యలో మొన్న కలుపు మందు కొట్టినాం అనమాట. సో అన్ని రకాల ఇప్పుడు చీడపీడలు అన్నీ తగ్గిపోతాయి అనమాట. సో కలుపు మీద నుంచే మనకు చీడ పురుగులు అన్నీ వచ్చేసి చెట్టుని డ్యామేజ్ చేస్తాయి. సో ఆ విధంగా వాటిని తగ్గించుకోవాలంటే ఈ కలుపు లేకుండా చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కలుపు ప్రాబ్లం అయితే ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. ఇప్పుడు తుంగ మందు ఒకటి కొట్టాలి. జర ఒకసారి వర్షం పడితే అప్పుడు కొట్టేస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే తడి ఉన్నప్పుడు కొడితే అవి చనిపోతాయి, లేకుంటే చెట్టు మీద ఎఫెక్ట్ పడతాయి అనమాట. సో ఆ విధంగా మనం కొట్టేస్తే ఒక మంచి పని అవుతుంది అనమాట. సో దాని తర్వాత ఎదుగుదల ఎప్పటికప్పుడైతే గమనిస్తూ ఉన్నాం. సో అప్పుడు వర్షాకాలంలో వచ్చినంత లేదు, ఇప్పుడిప్పుడే ఇది స్టార్ట్ అవుతుంది కాబట్టి పర్లేదు. అండ్ పూత అయితే అప్పుడే స్టార్ట్ అయింది. అండ్ ఈసారి అయితే మనం మంచిగా కట్టెలు కొనుక్కున్నాం అనమాట. సో ఈ కర్రలు ఇంత గ్యాప్లో చూడండి. సో ఇంత తక్కువ గ్యాప్లో ఈ సైజ్ చేసేసి, ఇప్పుడు చెట్టు ఈ హైట్లో ఉంది కదా, ఈ హైట్ నుంచి కొద్దిగా ఇంతనే అన్నమాట. సో దగ్గరకు ఉండేటట్టు ఇంత హైట్లో ఫస్ట్ పురిగోస కట్టేయాలి. దాని తర్వాత ఈ హైట్లో కట్టాలి. అప్పుడు వీలైతే ఇంకా పెరిగితే ఈ లాస్ట్ పై ఎడ్జ్ వరకు కూడా కట్టేసి స్టేకింగ్ చేసుకోవాలన్నమాట. సో ఈసారి అయితే స్టేకింగ్ పర్ఫెక్ట్గా చేస్తాం. ఇంతకుముందు అయితే సగం సగం అయిందనమాట. సో ఈసారి క్లియర్గా అయితే వచ్చేస్తుంది. దీని తర్వాత మళ్ళీ ఆ టమాటా నారు కూడా నాటుతాం కదా, ఇందాక చూపించింది సరయు, ఏ విధంగా నాటుతామో అది వర్షాకాలానికి సంబంధించిన నారు కదా. సో దానిలో పెరుగుదల ఏ విధంగా ఉంటుందో చెప్పలేం, చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే దగ్గర దగ్గర నాటుతాం అనమాట. సో ఎక్కువ చనిపోవడానికి అవకాశాలు ఉంటాయి వర్షాకాలంలో. ఇక్కడ ఉంది ఈ భూమి మొత్తం, ఇక్కడ నుంచి మామిడి చెట్టు దాకా ఇది ఒక సేమ్, ఇది ఒక పావు ఎకర ఉంటుంది. ఆ నారు వచ్చి ఇంకా ఎక్కువ మిగులుతా అనుకుంటా నాకు తెలిసి. ఫుల్ ప్రతి ఒక్క గింజ మొలిచింది అనమాట. సో ఇట్లా నార్మల్గా లేబుల్ ఉన్న విత్తనాలు బాగా మొలుస్తాయి అనుకుంటాం, కానీ అవే ఎక్కువ మొలవవు. కాకపోతే ఇవి ఎక్కువ మొలిసినాయి అనమాట ఈరోజు, ఈసారి చూసినాం. సో ఇప్పుడైతే ఈ వరకు అయితే క్లియర్ అయింది పని. ఇక ఆడదాకా ఎడ్ల దాకా మొత్తం ఇది మొత్తం పీకేసి ఒక వారం రోజులు దున్నేసి దాని తర్వాత డైరెక్ట్గా వేసేయాలి. ఇక 10 రోజుల టైం ఉందన్నమాట. సో ఆ 10 రోజులలో పని పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత రెడీ చేసేస్తే నారు నాటుకోవడమే. ఇక నాటుకున్న తర్వాత అది వర్షాకాలానికి మొదటి క్రాపింగ్ వస్తాయి అన్నమాట. సో దానికంటే ముందు ఇవి వస్తాయి. సో ఏ విధంగా ఏదైతే చెప్పలేం. ఇక్కడ వరకు అయితే టమాటో అయితే ఇది ఒక 1.5 నుంచి 2 ఎకరాలు అయితే అయిపోతుంది. దాని తర్వాత అక్కడ సైడ్ ఎడ్లు మేస్తున్నాయి అవి ఉన్నాయి కదా, సో అది మొత్తం వరేస్తాం. అండ్ అక్కడ సైడ్ అయితే ఆల్రెడీ దోసకాయలు వేసేసినాం. దాని తర్వాత ఇప్పుడు రేపు ఎల్లుండో వర్షం కురిస్తే మళ్ళా చిక్కుడు గింజలు అయితే నాటేస్తాం. సో నాటు చిక్కుడు తీసుకొచ్చినాం కదా, అవి అయితే నాటుతాం. ప్రస్తుతానికైతే టొమాటో అయితే ఈ విధంగా ఉంది. సో పెరుగుదల అంతా బాగానే ఉంది, కాకపోతే ఎక్కువ నార అయితే చనిపోయింది. సో దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది, అవసరం లేదు. ఇక వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఎండ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి చెట్లు, కోలుకొని ఇక బాగా పెరుగుతాయి ఆటోమేటిక్గా. దాని తర్వాత మనం స్టేకింగ్ చేసిన తర్వాత ఏ విధంగా కాస్తుందో అప్పుడు మీరు అయితే క్లియర్గా చూడండి. ఇవైతే సాహో TO 3521 రకం టమాటో అనమాట. స్టేకింగ్ చేసేస్తే మంచిగా కాస్తాయి అనమాట. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఎంతో కొంత కంటెంట్ అయితే నచ్చుతుంది. మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఎవ్రీడే ఒక వీడియో అయితే వస్తూనే ఉంటుంది. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న.